మనం 17వ పాసురాన్ని చెప్పుకుంటాం. అంబరమే తన్నీరే సూరే అరుంశయ్యం ఎంబెరమాన్ నందగోపాల యశుందరాయ్ కొంబనార్కెల్లాం కుళందే కుళవెలక్కే ఎంబెరమాట్టి యశోదాయ్ అరివరాయ్ అంబర మూడత్రోంగి ఎళగళంద ఉంబర కోమానే పుషంగా యశిందరాయ్ శంబుడిమర ఖర్చి సెల్వా బలదేవ ఉమ్మని నీయం ఉరంగేలోరెంబావాయ్. ఇంకోసారి పాసుర అనుసంధానం చేద్దాం. అంబరమే తన్నీరే సూరేరుంశయ్యం ఎంబెరమాన్ నందగోపాలాయ చంద్రాయ్ కొమ్మనార్కెల్లాం కొడందే కొలవెళక్కే ఎంబెరమాట్టి యశోదాయ్ అరివరాయ్ అంబరమూడరుత్రోంగు జలగలంద ఉంబర కోమానే వరంగా యశందరాయ్ శంబరమట సెల్వా బలదేవ ఉమ్మ ఎన్నీం వరంగేలోరెంబావాయ్. ప్రతిపదార్థం చెప్పుకుందాం. అంబరం ఏ తన్నీరు ఏ సోరం అరుంశయ్యం, మానము కాపాడము, వస్త్రములను ప్రాణములను కాపాడు. అంటే మానంగా అంబరం ఏ తన్నీర్ ఏ షోరం అరుం శయ్యం, మానాన్ని కాపాడు, వస్త్రాల్ని ఇయ్యి, ప్రాణాల్ని కాపాడు, మంచి తీర్థములందు జవసత్వము కాపాడు, మృష్టాన్నమును కూడా ధర్మబుద్ధితో ఎల్లరికును దానము చేయనట్టి ఎంబెరమాన్ మాకు స్వామి అయిన నందగోపాల నందగోపాలవర్య ఎడిందరాయ్ మేల్కొనుము. ప్రధానంగా ఇక్కడ ప్రార్థన చేస్తున్న ఆండాళ్ తల్లి ఏంటంటే, మాకు మానాన్ని రక్షించు, మాకు ప్రాణాన్ని ఇయ్యి, మాకు మంచి వస్త్రం ఇయ్యి, మాకు మంచి తిండి ఇయ్యి, మేము చక్కగా స్నానం చేయటానికి మంచి జలాన్ని ఇయ్యి. అంటే ఏమిటి, మొత్తం కూడా ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆయన కనుక ప్రార్థన చేస్తే మనకి ఇవన్నీ కలుగుతాయి అనేసి తెలుస్తుంది. అటువంటి నందగోపుల యొక్క కావలి ఉన్నటువంటి ఓ నందగోపబాల ఎడిందరాయ్ లేచిరమ్ము మేల్కొనుము ఇట్లు ప్రార్థించారంట. కానీ ఆయన ఏం మాట వినలేదు. దానిలో ఒక ఘటికైనటువంటి, అంటే చాలా గొప్పదైనటువంటి ఒక స్త్రీ ఏం చేసిందంటే యశోదాదేవిని లేపుతూ ఉందన్నమాట. కొమ్మనార్కెల్లాం ప్రబ్బలు చెట్టు వంటి స్త్రీలకందరకును కుడుంది చిగురుటాకవలే సులభంగా రమణీయమైన తలమానికమయ్యుండు కుళవెళక్కే గోపకులమున కంతకియు ప్రదీపములే ప్రకాశింపకలగజేయు ఎంబెరమాట్టి మా స్వామిని వగు అసోదాయ్ శ్రీ యశోదాదేవి అణిపురవాయ్ మేల్కొనుము. ఇట్లు తల్లిదండ్రులను మేల్కొలిపి వారల పురుషకారంతో శ్రీకృష్ణుని మేల్కొలుపటున్నారు. అంటే ఏంటి, మొట్టమొదట వీళ్ళిద్దరినీ లేపారు. ఆ నందగోపుడు వినలేదు. భార్య అయినటువంటి యశోద దగ్గరికి వెళ్ళారు. ఆవిడ్ని లేపి, అమ్మా మీరు మా స్వామిని లేపండి అనేసి ప్రార్థన చేశారన్నమాట. ఓంగి అంటే పరమపదమునకు పెరిగి ఉలగు సకల లోకములను అళందా కొలిచిన ఉంబరకోమానే దేవతలకును నిత్యసూరకుడును ప్రభువైనవాడా ఎరుంగాదు నిద్రింపక ఎడిందరాయ్ దయచేసి లేచిరమ్ము. ఇంతకు మునుపు శ్రీకృష్ణుడు లేవకయుండగా శంభోన్ కడిన అడివేసెల్వా వానికి అన్నయొకటిచే పురుషకారముగా బలదేవుని లేపుచున్నారు. ఎర్రని మంచి వన్య బంగారముయగు కడియములను గండపెండేరములు గల శ్రీపాదములచే ప్రకాశించు అవతరించిన ఆగర్భ శ్రీమంతుడా బలదేవ బలభద్రస్వామి ఉంబయం నీ సోదరుడగు శ్రీకృష్ణుని నీయం వానితో నీవును ఉరంగేల్ నిద్రను మేల్కొల్పుము. ఏల్వోర్ ఎంబావై ఆయ్ సంప్రాప్తముగు సదృశనమైన మనవ్రతము శుభోత్కరముగా నెరవేరును. దీనిలో ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటంటే, అక్కడ మొట్టమొదటిగా నందగోపుని లేపారు. ఆయన ఇంకా నిద్ర లేవలేదు, లాభం లేదనుకుని యశోదాదేవిని లేపారు. యశోదాదేవితో పాటు ఇంకోటి కూడా చేశారన్నమాట, బలరాముణ్ణి కూడా లేపారు. ఎందుకంటే ఆచార సంబంధం. అస్మద్గురుభ్యో నమః, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీపరంకుశదాసాయ నమః, శ్రీమతి వ్యామనమునయే నమః, శ్రీరామమిశ్రాయ నమః, శ్రీ పుండరీకాక్షాయ నమః, శ్రీమన్నాథమునయే నమః, శ్రీమతే శఠగోపాయ నమః, శ్రీమతే విశ్వక్సేనాయ నమః, శ్రీయై నమః, శ్రీధరాయ నమః. ఇన్నుంటాయన్నమాట దీనిలో. వీటన్నిటిలో కూడా ఒక్కొక్క దానిలో ఒక్కొక్క స్వామిని, ఒక్కొక్క ఆచారాన్ని, ఒక్కొక్క వేదాన్ని వీటన్నిటిలో ఇమిడిమించి చేసినటువంటిది ఆ మహాతల్లి అయినటువంటి గోదాదేవి. దాన్ని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇప్పుడు వెళ్ళి నందగోపుణ్ణి లేపారు, ఆయన ఇంకా లేవలేదు. యశోదాదేవిని లేపారనమాట. ఆవిడ కూడా లేవలేదు. ఆవిడ ప్రార్థన చేస్తూనే అన్న అయినటువంటి బలరాముణ్ణి కూడా లేపుతూ, నీవు కనుక వచ్చి నీ తమ్ముడితో కనుక మనమందరం కలిసినట్లయితే మనమందరం కూడా మాకు కావాల్సినటువంటి పరమప్రాప్యమైనటువంటి మేము స్వామిని ప్రార్థిస్తాము అని చెప్పాడనమాట. అప్పుడు ఆలోచనలో పడ్డారు. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే, మనం వ్రతాన్ని ఆచరిస్తున్నాం, ఈ వ్రతంలో మీ అందరి సహకారం మాకు కావాలి అనేసి మొట్టమొదటిగా వీళ్ళందరినీ ప్రార్థన చేసి లేపటానికి ఉద్యుక్తురాలయ్యిందనమాట ఆండాళ్ దేవి.